సో ఈ ఫ్రోజన్ షోల్డర్కి what are the different treatment options? So basic pain killers దగ్గర నుంచి అడ్వాన్స్డ్ ప్రొసీజర్స్ వరకు కూడా ఉన్నాయి. సో ఎవరైనా కానీ స్టార్టింగ్ ఒక ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు పెయిన్ కిల్లర్స్ తోటి స్టార్ట్ చేస్తారు. అట్లాగే ఫిజియోథెరపీ చేసుకోమంటారు. ఈవెన్ పెయిన్ కిల్లర్స్ అండ్ ఫిజియోథెరపీతో కూడా కనుక మనకి నొప్పి తగ్గకపోతే కొంతమంది స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ ఇస్తారు. సో స్టెరాయిడ్ ఇంజెక్షన్స్తో కూడా నొప్పి తగ్గకపోతే కొంతమందికి ఏం చేస్తారంటే మ్యానిపులేషన్ అండర్ అనస్థీషియా అని ఒక ప్రొసీజర్ చేస్తారు. అంటే పెయిన్తో పాటు స్టిఫ్నెస్ వచ్చేస్తుంది, అంటే చాలా స్టిఫ్ అయిపోతుంది జాయింట్. సో ఫిజియోథెరపీ చేద్దామన్నా కానీ చేయి పైకి లెగదు. అలాంటప్పుడు ఈ మ్యానిపులేషన్ అండర్ అనస్థీషియా అంటే సింపుల్, మత్తిచ్చి ఒక పది నిమిషాలు మనకేం తెలియదు, షోల్డర్ జాయింట్ని ఫ్రీ చేసేస్తారు. అంటే పైకి కిందకి అది రకరకాల మూమెంట్స్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఫ్రీ అయిపోతుంది. కాకపోతే ఏంటంటే చేసిన తర్వాత చాలా సివియర్ పెయిన్ఫుల్ ఉంటుంది. ఇది చేసిన తర్వాత కూడా నొప్పి తగ్గక మూమెంట్స్ కొంతమందికి రిస్ట్రిక్ట్ అయితే జనరల్గా ఇంకా ఏం ట్రీట్మెంట్ ఆప్షన్స్ కనిపించవు. సో అట్లాంటి వాళ్ళకి ఇంకా ఏదైనా కొత్తగా ట్రీట్మెంట్ చేయించుకోవాలనుకుంటే కనుక, అంటే ఇంకొక విధంగా చెప్పాలనుకుంటే కనుక మీరు ముగ్గురు నలుగురు డాక్టర్లని సంప్రదించినా ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వకపోతే కనుక, సో మేమేం చేస్తామంటే అడ్వాన్స్డ్గా ఇప్పుడు కొత్తగా మనము ఎక్కడైతే ఏదైతే పొర టైట్ అయిందో అక్కడికి స్కాన్ ద్వారా లోపలికి వెళ్తాం. ఎట్లా లోపలికి వెళ్తాం అంటే స్కాన్లో చూసుకుంటా సూది ద్వారా కరెక్ట్గా ఆ క్యాప్సూల్ దగ్గరికి వెళ్ళి అక్కడ మనము హైడ్రో డిసెక్షన్ అని చేస్తాం. హైడ్రో డిసెక్షన్ అంటే మన రెగ్యులర్ డిస్టిల్ వాటర్ కానీ నార్మల్ సెలైన్ కానీ మనము అక్కడికి ఫోర్స్ఫుల్గా పంపించి ఆ ఎడ్హేషన్స్ని రిలీజ్ చేస్తాం అనమాట. So it is a non invasive, అంటే మినిమల్లీ ఇన్వేజివ్, అంటే సర్జరీ అవసరం లేదు. ఒక చిన్న సూది ద్వారానే మనము ఈ హైడ్రో డిసెక్షన్ అనేది ఒక ట్రీట్మెంట్ చేస్తాం. దాంతోపాటు అక్కడ యాంటీ ఇన్ఫ్లమేటరీ ఇంజెక్షన్స్ చేయటం, అట్లాగే రీజనరేటివ్ థెరపీస్ చేయటం వల్ల మనకి ఈ ప్రాబ్లం అనేది చాలా ఈజీగా మనం తగ్గించుకోవచ్చు. కొంతమంది ఇంకా అది చేసిన తర్వాత కూడా ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే కనుక ఆర్థ్రోస్కోపికల్గా మనం వెళ్ళి, అంటే ఆర్థ్రోస్కోపీ అనేది ఒక చిన్న సర్జరీ అనమాట, కీహోల్ సర్జరీ. సో ఆర్థ్రోస్కోపికల్గా మనం వెళ్ళి ఎడ్హెషనోలైసిస్ అనే ఒక సర్జరీ లాంటివి చేస్తాం. అంటే ఆర్థ్రోస్కోపీలో లోపలికి వెళ్ళి అక్కడికి కెమెరాలో చూసుకుంటా అక్కడ ఏ అయితే ఎడ్హెషన్స్ ఉన్నాయో, షోల్డర్ జాయింట్ ఎడ్హెషన్స్ ఉన్నాయో వాటిని మనం ఫ్రీ చేసి బయటకు వస్తాం అనమాట. సో ఇది ఫ్రోజన్ షోల్డర్కి ఉన్న డిఫరెంట్ ట్రీట్మెంట్ ఆప్షన్స్. లాస్ట్ రెండు చెప్పినవి చాలా advanced treatments. Almost ninety to ninety five percent of the పేషెంట్స్కి ఈ ఫస్ట్ త్రీ ఫోర్ ట్రీట్మెంట్స్లోనే నయమైపోతూ ఉంటుంది. ఎవరైతే ఆ five percent of the patients ఉంటారో వాళ్ళకి కనుక మనము ఈ అడ్వాన్స్డ్ అల్ట్రాసౌండ్ యూజ్ చేసుకుంటా లోపలికి వెళ్ళి ఎడ్హెషనోలైసిస్ కానీ లేదా హైడ్రోడిసెక్షన్ కానీ చేయటం వల్ల వాళ్ళకి ఈ ప్రాబ్లం అనేది పూర్తిగా మనం నయం చేయవచ్చు. సో దీంతోపాటు ఒకవేళ షుగర్ ఉంటే కనుక షుగర్ని కంట్రోల్ చేసుకోవడం లాంటివి కూడా చేసుకోవాలి. సో ఎన్ని ట్రీట్మెంట్స్ చేసినా కానీ physiotherapy is very key. So as a orthopedic surgeon my main concern is to reduce the pain. ఎప్పుడైతే నేను నొప్పి తగ్గిస్తానో ఆటోమేటిక్గా మీరు ఫిజియోథెరపీ చాలా ఈజీగా చేసుకోగలుగుతారు. సో ఫిజియోథెరపీ చేసుకోవడం వల్ల పైన కండరాలు ఆహ్, బలపడటంతో పాటు లోపల జాయింట్ స్టిఫ్‌నెస్ కూడా ఫ్రీ అవ్వడం జరుగుతుందనమాట. హోప్ మీకు ఎవరైనా గానీ, ఇంట్లో ఎవరైనా, మీ చుట్టుపక్కల ఎవరైనా గానీ ఈ ప్రాబ్లమ్‌తో సఫర్ అవుతుంటే గనక ఒక్కసారి నన్ను సంప్రదించండి. అంటే మీరు ఎంతమంది డాక్టర్‌లని సంప్రదించినా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ కాకపోతే గనక ఈ కొత్త పద్ధతిలో మనం ట్రీట్మెంట్ చేసి వాళ్ళకి మనం హెల్ప్ చేయగలుగుతాం. Thank you.